ఎంత మంది మధ్యలో నేను మాట్లాడలేనమ్మా రాజకీయంగా రాజకీయంగా మళ్ళీ మనకి భవిష్యత్తు ఇచ్చారు ఎప్పుడు స్థానం కనుక వాళ్ళని పెట్టాలంటే ఏదైనా కొన్ని రాజకీయంగా పునర్జన్మ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా విజ్ఞప్తి తీసుకుని వచ్చి ఈరోజు ఈ స్థాయిలో మీ అందరికీ కూడా అందరికీ అసలు వాదానం చేయాల్సినటువంటి కుటుంబ రాజకీయ భవిష్యత్తుని నిర్ణయించినటువంటి నాయకులు మీరంతా కూడా కొన్ని స్థాయి నుంచి భవిష్యత్తు నుంచి ఈ స్థానాన్ని ఈ స్థాయిలో నిచోబెట్టి మాకు ఈ స్థానం కల్పించారు మరి మీరు అందరూ కూడా తప్పకుండా రేపు మరొకను కూడా అదే రకంగా మీరు ఆదరించి స్వాగతించి గెలిపించి జగన్మోహన్ రెడ్డి ఉంది కానుక చిన్న బాధ్యత గ్రామాల్లో ఎక్కడన్నా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా ఉన్నా సరే సర్దుకుపోయేటువంటి విధంగా మోసమైనప్పుడు అందరూ తచ్చి కూర్చొని నిర్ణయం తీసుకున్నాం ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంది నమ్మకం నాకు పూర్తిగా ఉంది ఎక్కడున్నా ఎలా ఉన్నా మీరు ఎప్పుడు కూడా మీ గుండెలో నీరు నా గుండెలో మీరు